manchiryal జిల్లా తాండూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని గ్రామ పంచాయతీ పరిధిలో టీబీ ముక్త్ భారత్ అభియాన్ వైద్య శిబిరం నిర్వహించారు. శిబిర పర్యవేక్షణకు జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ సుధాకర్ నాయక్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ ఝాన్సీ రాణి, డాక్టర్ లక్ష్మీ ప్రసన్న హాజరైన రోగులు, ప్రజలతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్షయవ్యాధి నివారణకై అవగాహన కల్పిస్తూ 2 వారాలకు పైగా దగ్గు లక్షణాలు ఉంటే క్షయవ్యాధిగా అనుమానించాలన్నారు.
గ్రామ పంచాయతీ tandur పిహెచ్సిలో పెట్టడం జరుగుతుంది. ఎందుకు అనంటే ఈ టీబీ రహిత నిర్మూలన కోసమని, క్షయరహిత నిర్మూలన కోసమని మన స్టేట్ నుంచి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఈ టీబీ ముక్త భారత్ అభియాన్ అనే ప్రధానమంత్రి ప్రోగ్రాం కింద స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే పోర్టబుల్ ఎక్స్రే అనేది స్టార్ట్ చేశారు. అది పోర్టబుల్ ఎక్స్రే ఇప్పుడు మనకు ఏమైతే ఇప్పుడు 2 వారాల కిందట దగ్గు, తెమ్మడతో కూడిన దగ్గు కానీ, జ్వరం కానీ, వైరల్ ఫీవర్ 2 వారాల కిందట నుంచి కంటిన్యూషన్ ఉండడం కానీ, అలాంటి వారికి ఇక్కడనే స్క్రీనింగ్ చేసేసి తెమ్మడ పరీక్ష కూడా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ మన జీపీకి రావడం జరుగుతుంది.
ఈరోజు tandur గ్రామ పంచాయతీలో కార్యాలయంలో జరుగుతున్న ముక్త్ భారత్ యోగాన్ ప్రోగ్రాం కింద ఈరోజు డాక్టర్ లక్ష్మీ ప్రసన్న మేడం గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రోగ్రాంకు టీబీ నివారణ, ముఖ్యంగా చెప్పాల్సిందంటే టీబీ నివారణ ప్రోగ్రాం కోసం ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా tandur ప్రజలు చాలా వరకు వచ్చారు. పరీక్షలు చేసి, ఎక్స్రే చేసి, పోర్టబుల్ ఇవన్నీ వాళ్ళకు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ప్రోగ్రాంలు మరెన్నో మా tandur గ్రామ పంచాయతీలో చేయాలని, మళ్ళీ మా tandur గ్రామ ప్రజలు అందరూ కలిసి ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఏదున్నా సమస్య తెలుసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం.
tandur గ్రామ పంచాయతీల సర్పంచ్ సురేష్ అధ్యక్షన ఈ టీబీ ఒక టెస్టుల గురించి మరి డాక్టరు tandur పిఎస్సి డాక్టరు లక్ష్మీ ప్రసన్న ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వచ్చిన తర్వాత 5 లక్షలున్న ఆరోగ్యశ్రీని 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీలో చేర్చి ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా విలేజ్లల్లో కంటి పరీక్షలు కానీ, టీబీ పరీక్షలు కానీ, క్యాన్సర్ పరీక్షలు కానీ, ఇప్పుడు నడిచేటువంటి మన యొక్క ఆరోగ్య తిండి విషయాలల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రజలు 6 నెలలకు ఒక్కసారి కంపల్సరిగా షుగర్ టెస్టు, ఎట్లయితే చేసుకుంటుందో అదేవిధంగా 6 నెలలకోసారి టీబీ క్యాన్సర్ టెస్ట్ కూడా చేయించుకుంటే ఆ తొందరలో ఎవరికైనా ఉంటే తొందరగా ఆ క్యాన్సర్ ఉందా టీబీ ఉందా అని తెలిసినప్పుడు ఆ ట్రీట్మెంట్ తోటి తొందరగా న్యాయం అవుతుంది. మరి అది తెలియకుండా 50% ఏవో అయినప్పుడు కొంత ఆరోగ్యం సహకరియక ఇదవుతుంది. మరి టీబీకి అయితే ఇప్పుడు ఏ పరిస్థితులైనా కూడా తొందరగా న్యాయమవుతుంది. టాబ్లెట్స్ కూడా వస్తున్నాయి. మరి ఇక్కడ చాలామంది కూడా వచ్చి కూడా నయమైంది. ప్రజలు కూడా అందరూ గమనించి ఇటువంటి మెడికల్ క్యాంపు పెట్టినప్పుడు ప్రజలందరూ కూడా వచ్చి టెస్టులు చేసుకోవాలి. నాకేముంది, ఆరోగ్యంగా ఉన్నా, నేను మంచిగా ఉన్నా, నాకు ఎటువంటి రోగం లేదు అనకుండా కంపల్సరీ ఇంత మంచిగా ఆరోగ్యంగా ఉన్నా కూడా ఈ ఇట్లా మెడికల్ క్యాంప్ పెట్టినప్పుడు ప్రజలు వచ్చి టెస్టులు చేసుకొని మరి మెడికల్ ఆఫీసర్లకు సహకరించి మన మండలి కానీ గ్రామ పంచాయతీ కానీ మన ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం.
tandur గ్రామ పంచాయతీ నందు టీబీ ముక్త్ భారత్ అనే ప్రోగ్రాము జరుగుతుంది. ఈ యొక్క programme deputy DMNH Sudhakar Naik sir and doctor Jhansi గారు, డాక్టర్ లక్ష్మీ ప్రసన్నం ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశము టీబీ రహిత దేశం కావాలని ఈ యొక్క ప్రోగ్రాం పెట్టి, దీంట్లో వనరబుల్ పాపులేషన్ అనగా టొబాకో, స్మోకింగ్, ఇలాంటి దగ్గు, ఎక్కువ రోజులు దగ్గు ఉన్న వాళ్ళకి ఎక్కువ టీబీ పరీక్షలు, ఎక్స్రే కూడా తీయబడుతుంది. ఈ యొక్క ప్రోగ్రాము ప్రతి గ్రామ పంచాయతీ నందు కూడా ప్రతి నెలకు 2 సార్లు జరుగుతుంది. ఇది ప్రధాన మంత్రి ప్రోగ్రాంలో ఇది భాగము కాబట్టి ఈ యొక్క అవకాశము ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. పిలిచినప్పుడు తప్పకుండా వచ్చి పరీక్షలన్నీ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకోగలరని విజ్ఞప్తి.